మిత్రులారా, కథల రైలు వచ్చేసింది. ఈ రైలు రోజుకొక కొత్త కథను వివిధ రకాల పాత్రలతో మీకోసం తీసుకొని వచ్చేసింది. రండి, ఆ కథను విని ఆ కథలోని పాత్రలను కలుసుకుందాం. మరి మీరంతా సిద్ధమా?
ఈరోజు కథ పేరు అది నీదైతే నాది కూడా. దీనిని ఖుషీ రాశారు. ఈ కథను తెలుగులో జగన్నాథ్ అనువదించారు. కథ వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను. అయితే కథను శ్రద్ధగా వినండి. కథపైన చర్చ కూడా చేద్దాం. బాలు టెర్రస్ పైన కూర్చొని పరోటా తింటున్నాడు మరియు అతను ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని చూస్తున్నాడు. అప్పుడే అక్కడికి ఒక కోతి వచ్చింది. ఆ కోతి ప్రతిరోజు అక్కడికి వస్తూనే ఉంటుంది. అందువల్ల బాలు ఆ కోతికి భయపడలేదు. కోతి ఒక్కసారిగా పరోటాను అందుకోవడానికి బాలు దగ్గరికి వచ్చింది. కాని బాలు దానికి పరోటానివ్వడానికి సిద్ధంగా లేడు. అతను పరోటాను తన చేతితో గట్టిగా పట్టుకున్నాడు. కోతి దాన్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. బాలు మాత్రం తన పిడికిలతో పరోటాను గట్టిగా పట్టుకున్నాడు. ఎవ్వరూ వెనక్కి తగ్గడం లేదు. బాలు అరవడం ప్రారంభించాడు. ఆ అరుపులు విని వెంటనే బాలు తల్లి టెర్రస్ పైకొచ్చి ఆమె బాలు చేతిలో నుండి పరోటాను తీసుకుని కోతికి అందజేసింది. కోతి సంతోషంగా పరోటాను తీసుకుని దూరంగా ఉన్న ఒక గోడపైన కూర్చుని పరోటాను తింటూ ఉంది. కోతి బాలును వెక్కిరిస్తున్నట్టు మళ్ళీ మళ్ళీ చూస్తూ, మీ అమ్మ నాకు కూడా అమ్మనే, మరియు పరోటా నీది మాత్రమే కాదు నాది కూడా అన్నట్లు సైగలు చేసింది. అప్పుడు బాలు, మా అమ్మ ఈ కోతికి ఎప్పుడు అమ్మయ్యిందో అని ఆలోచిస్తూ ఉన్నాడు. అరే వా, కథ చాలా బాగుంది కదా, వినడానికి సరదాగా ఉంది. బాలు టెర్రస్ పైన కూర్చుని ఏం తింటున్నాడో చెప్పండి. అమ్మ బాలు దగ్గర నుండి తీసుకొని పరోటాను కోతికి ఎందుకు ఇచ్చిందో ఆలోచించండి. బాలుకు జరిగినట్టు మీకు కూడా ఎప్పుడైనా జరిగిందా? మీరెప్పుడైనా పశువులు మరియు పక్షులకు ఆహారాన్ని అందించారా? దాని గురించి చర్చిస్తూ ఆడియో రికార్డ్ చేసి మాకు పంపించండి. రేపు మరొక కొత్త కథ మరియు సరదా కథను విందాము.